హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. అందరూ బాగుండారా ఫ్రెండ్స్? మేమైతే బాగుండాము. మేమైతే చేను చేను దగ్గరికి వచ్చినాం ఫ్రెండ్స్. ఈరోజు మన జామ చెట్టు కిందనే ఉన్నాము చూడండి. ఇంకా జామకాయలు అయితే కాచానే ఉన్నాయి ఫ్రెండ్స్. మునుగు చెట్టు అయితే పైకి పోయింది. ఇది మా చేను, మా జామ చెట్టు మోటాడుతుంది చూడండి. ఈరోజు చేలోనే అన్నం చేసుకుంటున్నాము. కట్టెల పొయ్యి మీద అన్నం చేసుకొని ఇక్కడే తింటాం ఫ్రెండ్స్. ఈరోజు పొయ్యి మండుతాను చూడండి. చుట్టూ కట్టెలు పెట్టేసినాము, బాగా మండుతుందని. మాట్లాడుతుంది. ఇది మా ట్రాక్టరు. కరెంట్ అయితే త్రీ ఫేస్లో ఉంది ఫ్రెండ్స్. ఇప్పుడు నీళ్ళు కూడా వచ్చినాయి చూడండి. మోటార్ అయితే ఆడుతుంది. టైం అయితే పన్నెండు ఇరవై అవుతుంది. ఇంతవరకు ఏం తినలే ఫ్రెండ్స్, ఇంకా తినాలి. అన్నం చేసుకొని వేడిగా ఏడ తిందామని తిందాము. జామకాయలు అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. మళ్ళాను చిన్న చిన్న పిందెలు ఉన్నాయి, పెద్ద కాయలు ఉన్నాయి. ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉన్నాయి. మీడియం సైజు ఉన్నాయి, పెద్ద సైజు ఉన్నాయి. చూడండి ఎంత సైజు ఉన్నాయో. ఈ సైజు కాయ అయినా ఉన్నది, ఆ సైజు పిందెలైనా ఉన్నాయి, ఇంకా ఈ సైజు కాయలైనా ఉన్నాయి. ఏ సైజు కావాలంటే ఆ సైజు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు అయితే నేను ఈ జామకాయ తెంపుతున్నా చూడండి. జామకాయలు అయితే ఫుల్ కాస్తున్నాయి. టేస్ట్ కూడా చాలా బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవి. ఈరోజు ఇంటికాడ నుంచి అయితే అన్నం తెచ్చుకోవాలి ఫ్రెండ్స్. చూడండి చేనంతా కాయలన్నీ మాగి నాలుగు టన్నుల కాయలన్నీ నష్టం ఫ్రెండ్స్ మాకు. ఇవన్నీ మళ్ళీ పిల్లలు కూయాలా, మూడో పిల్ల పెట్టున్నాము. చేలో అయితే పని చేయాలా. అన్నం చేసుకొని దాంట్లో కూర ఏంటంటే కూర స్పెషల్ ఫ్రెండ్స్. దాంట్లో కూర ఈడేముంటాయి ఫ్రెండ్స్. ఈడ జామకాయలు అయితే చాలా చేస్తున్నారు చూడండి. ఈ చేను మంది కదా మొలతంతుంది. ఇక్కడ ఇది రోడ్డు, పక్క చేను ఏరే అన్నాళ్ళది చూడండి. చిన్న పిల్లలప్పటి నుంచి నేను మీకు చూపిస్తానే ఉండే, ఎంత పెద్ద అయిపోయినాయి ఇప్పుడు. ఇంటికాడ కూడా బొప్పాయి వేయాలి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం ఆత్త వేయాలంట. నేను అన్నం చేస్తా ఉంటే మా ఆయన అయితే అంతా పెరికేస్తున్నాడు. మోటార్ కాడ చెట్టు చామ అంతాను రోత లేకుండా ఉంటుంది అని ఇదంతా కొట్టేసుకుంటున్నాడు ఆయన. కూర్చునేదానికి బాగుంటుందని చూడండి. అన్నం అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. బియ్యం పెట్టున్నాను, ఇంకా పొంగు కూడా రాలేదు బియ్యం.
దాంట్లోకి సెసల కూర ఏంటంటే చూడండి ఫ్రెండ్స్, పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, చింతపండు వేసి బాగా నలుచుకొని తింటాం. అదే ఇక్కడ అడవిలో చేను దగ్గర ఆ విధంగా తింటే చాలా టేస్ట్ ఉంటుంది. పుల్ల పుల్లంగా, కారం కారంగా. ఏడేమో కూరలు ఏం చేయలేం కదా ఫ్రెండ్స్. మండుతుంది చూడండి పొయ్యి. తొందరగా అన్నం అయిపోతే తినేసి చేలో పని చేసుకుని పోవాలా. జాంకాయ అయితే చాలా తీయగా ఉన్నది. జల్లు అయితే నాకు ఫుల్గా ఉన్నది, అయినా కూడా తింటానే ఉన్నాను నేను జాంకాయలు. చూడండి ఫ్రెండ్స్, బియ్యం కూడా పొంగొచ్చేసినాయి. ఇంకా అన్నం వంచేస్తాను, కొద్దిసేపు ఉంటే అన్నం వంచేస్తాను. చూడండి పొంగొచ్చేసినాయి బియ్యం కూడా. పచ్చిపులుసు వేసి పిసుకుతున్నాను, చాలా బాగుంటాయి ఈ టేస్ట్. నా చిన్న కొడుకు అయితే, నా చిన్న బిడ్డ సండే ఎప్పుడైనా చికెన్ తెచ్చినప్పుడు ఫ్రెండ్స్, చికెన్ ఫ్రై చేసి ఫ్రై ఖచ్చితంగా చేయాలా. కర్రీ అయితే ఎక్కువ తినడు అబ్బాయి. కర్రీ చికెన్ ఫ్రై చేసినప్పుడు అయితే ఈ పచ్చి పులుసు మరీ చూడండి అడిగి మరీ పిసికించుకుంటాడు. ఈ విధంగా కలిపితే వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటాయి. అయినా చేను కాడ ఇలా ఇలా చేసుకుని తింటే పచ్చి పులుసు రెడీ అయిపోయినాయి ఫ్రెండ్స్. పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయినాయి. ఆకు మూసి పెట్టేస్తున్నా, ఏడు ప్లేట్లు ఏం లేవు కదా. ఇప్పుడు అన్నం కూడా వంచేస్తా. అన్నం కూడా అయిపోయింది చూడండి. ఆకు కానీ కొంచెం అలా పడింది. అన్నం కూడా వంచేస్తా. అన్నం అయిపోయింది, వంచుకొని తినేయడమే అన్నం. మా ఆయన అయితే అంతా శుభ్రం చేసేస్తున్నాడు ఫ్రెండ్స్. ఇదంతా చూడండి, ఇదంతా పెరిగేసినాడు. కూర్చునేదానికి బాగుంటుందని అంతా పెరిగేసుకుంటున్నాడు. మబ్బు పడుతుంది, మళ్ళీ వానలు ఉన్నాయి ఏమో తెలియదు ఫ్రెండ్స్. అన్నం అయితే వంచేయాలి. ఆల్మోస్ట్ అన్నం అయిపోతుంది చూడండి, పైకి వచ్చేస్తుంది చూడండి అన్నం.
పనస చెట్టు చూడండి ఫ్రెండ్స్ ఎంత లా ఉండదో. కాయలే ఒక్కటి కూడా కాయలే ఫ్రెండ్స్. ఎందుకనే చూడండి మొదలు చూడండి ఎంత లా ఉన్నది చూడండి మొదలు. ఇంతవరకు ఒక్క కాయ కూడా కాయలే. పూత పూస్తుంది, పిందెలు పుడుతున్నాయి, కాయలే కాయలే. చూడండి మొదలు ఎంతలా ఉండదు, పెద్దదైపోయింది. కాసిన అనుకో ఒక ముప్పై నలభై కాయలైనా కాస్తుంది, కానీ ఎందుకో కాయనే కాయలే. ఈసారైనా కాస్తుందో కాయదు. అయిపోయింది ఫ్రెండ్స్. చూడండి అన్నం కూడా వంచేసినాను. చూడండి అన్నం కూడా వంచేసినాను. పచ్చి పులుసు అయితే పిసికేసినాను. బాటిలకు నీళ్ళు పట్టుకొని వచ్చి అన్నం అయితే తినాలి ఇంకా. ఇది ఫ్రెండ్స్ ఈ పూట మా చిన్న వీడియో చూడండి. ఈరోజు వీడియో అయితే ఇంటి దగ్గర లేము, చేను కాడికి వచ్చినాము. ఇప్పుడు అన్నం తినేసి ఇంకా పొయ్యి మీద సెగన్ పెట్టినా కదా, అన్నం తినేసి చేను కాడ పని చేయని పోవాలా. ఏం పని అంటే అన్ని పిల్లలు కోయాలి ఫ్రెండ్స్. ఇవన్నీ పిల్లలు కోసి కొవ్వేయాలా. కాయలు కూడా లోపల అన్నీ మాగిపోయిండాయి. ఈరోజు చేలో పని అది. చూడండి ఎంత అంత లావు అయిపోయినాయి. పిల్లలకు వచ్చి అన్ని రోజులు అయింది కదా. ఇది ఇవన్నీ కొయ్యాలి ఫ్రెండ్స్, ఇవన్నీ కొయ్యాలా. చూడు ఒక్క పిల్ల, అది పెద్ద పిల్ల కదా, ఇవన్నీ కోసేసి చూడండి ఆ విధంగా కొయ్యాలా. అట్లా చూడండి ఆ విధంగా అట్లా అన్నీ కొయ్యాల, కొడవలు తీసుకొని. అది ఈ పూట మా పని. మీరు తిన్నారా ఫ్రెండ్స్ అన్నము? మీ లంచ్ అయిపోయిందా? ఏం చేసుకున్నారు కూరలు ఈరోజు? మా కూరలు మా అన్నం అయితే మా లంచ్ అయితే అడవిలో అడవిలో చేను చాలా దూరం ఉన్నది. మా ఇంటికి ఏడికి నాలుగు కిలోమీటర్లు మూడున్నర కిలోమీటర్లు కన్ఫామ్గా ఉంటుంది. బండి లేకపోతే అసలు రాలేం ఫ్రెండ్స్. మా ఆయన అయితే పీకిందే పీకుతున్నాడు. అన్నం చేసి పచ్చిపులుసు పిసికిందాక కూడా అంతా పీకుతూనే ఉన్నాడు అంతా. ఈరోజు అన్న పోన్లే మోటార్ కాడ అంతా శుభ్రం అయిపోయింది. ఇది ఒక జామ చెట్టు. కడుక్కోంగా తిన్నాము. నువ్వు చేతులు అది బాగా చేయి చేదు ఉంటుంది, బాగా నీట్ కడుగు. అంత లోపల అయిపోయింది అన్నం. అన్నం చేసేసినాను తినేదే. ఇవన్నీ పైర్లు చూడండి ఫ్రెండ్స్, పచ్చ పచ్చ పచ్చని పైర్లు చాలా బాగున్నాయి. చూస్తా ఉంటే పచ్చని పైర్లు, వాతావరణం చాలా బాగుంది కదా. అయినా ఇక్కడ క్లైమాక్స్ కూడా చాలా బాగుంటుంది ఫోటోలు అవి తీసుకునే వాళ్ళకు. ఇదంతా కొండ చూడండి, చాలా బాగుంటుంది. అదంతా పైకి రోడ్డు ఉన్నది, దారి ఉన్నది. పైకి పోయినా అనుకో ఫోటోలు తీసుకునే వాళ్ళు సూపర్గా ఉంటుంది, తీసుకోవచ్చు. అంతా కొండ ఆడ నుంచి స్టార్టింగ్ ఆ టర్నింగ్ తిరిగే వరకు చాలా బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్. ఇదంతా చేలు చెట్టు అన్నీ.
అన్నం అయితే తింటున్నాం ఫ్రెండ్స్. మీరు తిన్నారా అన్నము? చూడండి, చేనుకాడ అన్నం చేసుకొని పచ్చి పులుసు పిసుకొని ఆయన నేను ఇద్దరం తింటున్నాము. ఆకులు అయితే పెట్టుకున్నాము. ఆకలి రుచి ఎరగదు అన్నట్టుగా ఈ వేడి వేడి అన్నంలో ఇదే బాగుంటుంది ఫ్రెండ్స్. చూడండి, ఆకలి అయితే ఉంటే రుచులు ఏమి పనికిరాదు. ఆకలి పొద్దున్నుంచి ఏం తినలే కాబట్టి ఇదే బాగా టేస్ట్గా ఉంటుంది. వేడి వేడి అన్నంలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ పచ్చిపులుసు అన్నము. ఓకే ఫ్రెండ్స్, మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Nagadara channel మీ శివకుమారి. Bye friends. మేము ఛానల్ అయితే ఈ చెనక్కాడ ఇదే తింటా ఉంటే చాలా బాగుంది. Bye bye.